అందరికీ నమస్కారం. ముఖ్యంగా నడింపల్లె ప్రాంత పదిహేడవ వార్డు ప్రజలకు నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. నిన్నటి దినం పదిహేడవ వార్డుకు సంబంధించిన స్థానిక కౌన్సిలర్ జయలింగారెడ్డి గారు, వారి భార్య కౌన్సిలరు, ఆ సోదరి గురించి ప్రస్తావించడం స్త్రీ కాబట్టి ప్రస్తావించడంలే. జయలింగారెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఏకగ్రీవంగా ఈ వార్డు నుంచి ఎన్నికైనాడు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా వలన కాగలిగినాడు. స్థానికంగా ఉండే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల సహాయ సహకారాలతో అయినాడు. ఆ రోజు తెలుగుదేశం పార్టీ వైపు నుంచి నామినేషన్ వేసింది భాష. ఇతను మా కుటుంబ మిత్రుడు. నా అభ్యర్థన మేరకు ఇతను విత్డ్రా చేసుకున్నాడు, నా మీద గౌరవంతో, నా మీద ప్రేమతో. ఆ విధంగా తను ఏకగ్రీవం కాగలిగినాడు. జయలింగారెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు నుంచి కౌన్సిలర్ కావడం రెండోసారి. దీనికి మునుపు కూడా ఇక్కడి నుంచే ఆయన సూచించిన మనిషినే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి కౌన్సిలర్ చేసినాం. రాజేష్ భార్యను అనసూయమ్మని చేసినాం. రెండు సార్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి మా బీఫారం మీద ఎన్నికైనటువంటి జయలింగారెడ్డి గారు రెండు సార్లు మా పార్టీని విడనాడినాడు. ఆ రోజు అనసూయమ్మను తెలుగుదేశం పార్టీలో చేర్పించినాడు. మళ్లీ ఈ ఎలక్షన్లకు మాలోకి వచ్చినాడు. మళ్లీ ఇప్పుడు మా పార్టీని వీడినాడు, తెలుగుదేశం పార్టీ చేరినాడు. అంటే జయలింగారెడ్డి గారికి ఇది పరిపాటి అయిపోయింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఎన్నిక కావడం, మమ్మల్ని విడనాడి ఈ పార్టీని వైదొలిగి తెలుగుదేశం పార్టీలోకి పోవడం. నేను అడుగుతా ఉన్న ప్రజలను, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మంచిది కాకపోయి ఉంటే, మేము ఆయనకు గౌరవం ఇవ్వకపోయి ఉంటే, ఆయన యొక్క ఆత్మగౌరవం దెబ్బతింటే మొదటిసారి మమ్మల్ని వదిలిపోయిన తర్వాత రెండోసారి రాకూడదు. రెండోసారి వచ్చి మా పార్టీ బీఫారం తీసుకుని ఏకగ్రీవం అయినాడు అంటే మాలో లోపం లేదని, ఆయనలోనే లోపం ఉందని. ఈ రోజు ఎన్నో అబద్ధాలు చెప్పొచ్చు, నాకు అక్కడ సరైన గుర్తింపు లేదు, సరైన గౌరవం లేదని. సరైన గుర్తింపు గౌరవం లేకపోతే ఒకసారి మా పార్టీని విడనాడి మోసం చేసిపోయిన తర్వాత రెండోసారి రాకూడదు. కరెక్ట్ గా వారం రోజులు ఎన్నికలున్నాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా పట్టుకుని అభ్యర్థి అయినటువంటి నాతో ఈ వార్డులో ప్రచారం చేసి ఫ్యాను గుర్తుకు ఓటేయమని చెప్పి ఇంటింటికి తిరిగి ఎలక్షన్ ప్రక్రియ ప్రారంభమైన రెండు నెలలుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించమని కోరి చిట్ట చివరి వారం రోజులుండగా తెలుగుదేశం పార్టీలోకి చేరడం అంటే ఒక రాత్రి మారే లోపల కండు.